సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం అనారోగ్య సమస్యలు తీరాలంటే ఎలాంటి పరిహారం పాటించాలి, ఈతి బాధలు రుణ బాధలు తొలగిపోవాలంటే ఆదివారం సాయంత్రం రాహుకాలంలో దుర్గాదేవి కంటే ఒక ప్రత్యేక గల ఆలయం ఉంది. ఆలయంలో ఒక నిమ్మపండుని సొగంగా కోసి నిమ్మరసాన్ని పిండేసి నిమ్మపండు ప్రమిదల్లాగా తిప్పి అందులో నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపాలు అమ్మవారికి చూసేటట్లుగా వెలిగించాలి. ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి మల్లెపూలు లేదా పసుపు రంగు చామంతులు మాత్రమే సమర్పించాలి. అర్చన చెయ్యాలనుకుంటే అమ్మవారి పేరు మీదే పూజ చెయ్యాలి. దీపం వెలిగించాక అమ్మవారికి మూడుసార్లు ప్రదక్షిణ చేసుకొని నమస్కరించుకోవాలి. దుర్గాదేవి స్తుతి పారాయణ చెయ్యాలి. అష్టమి నవమి తిథుల్లో అమ్మవారిని పూజించడం చాలా విశేష ఫలితాలను ఇస్తుంది. అమ్మవారిని అమావాస్య, పౌర్ణమి, మంగళ, శుక్రవారాలలో, ఆదివారాలలో పూజించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.